ఇక రాకేష్ మాత్రం నెమ్మదిగా కళ్ళు తెరుస్తాడు. అన్నయ్య, I'm there అన్నయ్య, నువ్వు ఇలా అయిపోతే ఎలా అన్నయ్య? అయినా నీకేమైనా అయితే నేను తట్టుకోగలనా చెప్పన్నయ్య అని విధంగా అంటూ వెంటనే కళ్ళు తెరిచి రాకేష్ చూస్తాడు. నీకేం కాదన్నయ్య, నేనుండగా నీకేమవుతుంది, నీకు నేనేమైనా కానిస్తానా అని ఈ విధంగా అంటూ ఉండగా అంతలో ఆర్య జెండలను చూసి, ఏంటమ్మా అసలు వీళ్ళందరూ ఎందుకు వచ్చారు, వీళ్ళని ఎందుకు రానిచ్చావమ్మా? వీళ్ళని ఎవరు రమ్మని పిలిచారన్నయ్య, వీళ్ళంతటా వీళ్ళే వచ్చారు. అయినా రాకేష్ నువ్వింత చీప్ ట్రిక్స్గా ఆలోచిస్తావని అనుకోలేదు. నీ చెల్లిని నువ్వే ట్రాప్ చేయాలని ఇలా చేస్తావా? నీలాగా నీలాంటి చీప్ ట్రిక్స్ ఎవరూ ఆలోచించరు. నీ చెల్లిని నీ దగ్గర నుంచి ఎవరు ఎక్కడ దూరం చేస్తారో అని నువ్వు ఇంత మోసానికి ఒడి దూకుతావని అనుకోలేదు. ఏం మాట్లాడుతున్నారు, ఇదంతా ఒక నాటకమని మాకు తెలుసు రాకేష్ అని అనగానే ఇక షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటమ్మా వీళ్ళు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అని విధంగా అంటూ ఉంటే, అయినా ముందు వెళ్ళమ్మా, నువ్వు వీళ్ళతో నువ్వు ఏం మాట్లాడతావు, వాళ్ళే వెళ్తారు అని విధంగా అనగానే సరే అన్నయ్య అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళగానే అప్పుడు వెంటనే ఇంజెక్షన్స్ అవన్నీ కూడా తీసేసి, ఇప్పటికైనా అర్థమైందా నేనేంటో, అయినా నా చెల్లిని నా దగ్గర నుండి మీ సొంతం చేసుకోవాలని అనుకున్నారు కదా, మీ ట్రాప్లో పడేసుకోవాలని. ట్రాప్ అని అనటం అది కరెక్ట్ కాదు రాకేష్. మంచితనం అనేది ఒకటి ఉంటుంది, అది అలమర్చుకోవటం మంచిది. అవునా? అయినా రవిని మార్చినట్టుగా నా చెల్లిని కూడా మార్చేస్తే ఒక పని అయిపోతుందని అనుకున్నావు కదా, నేనుండగా అలా ఎప్పటికీ జరగనివ్వను. ఇక ఈ దెబ్బతో నా చెల్లి మీపై ఏదైనా చేస్తుంది అని విధంగా అనగానే, నేనుండగా ఆ ఇంటికి ఈగ కూడా వాలనివ్వను, అర్థమవుతుందా? ఇక నువ్వెంత చెప్పినా కూడా నువ్వు మారవు, వేస్ట్. నీ నీ గురించి తెలిసే రోజు ఒకటి వస్తుంది, అప్పుడు తెలుస్తుంది అని విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉండగా అప్పుడు వెంటనే చిటిక వేయగానే వెనుతిరిగి చూస్తారు. ఏంటి మీరు అనుకున్నది ఒకటి అయిందొకటని అనుకుంటున్నారా? ప్రాణం పోతుంటే చూద్దామని వచ్చారని మీరు అనుకుంటున్నారు కదా, అలా జరగలేదని బాధగా వెళ్ళిపోతున్నారా? మాయా, మేము అలా ఎప్పటికీ ఆలోచించం. ఒకరి మంచి గురించే ఆలోచిస్తాం కానీ చెడు గురించి ఆలోచించమని నీకు కూడా తెలుసు అనుకుంటా. ఓ అవునా? అయినా రాకేష్ ఆడుతున్న నాటకం నీకు ఏదో ఒక రోజు తెలుస్తుంది. అప్పుడు నీ అంతట నువ్వే రియల రియలైజ్ అవుతావు, అయి తీరుతావు. నువ్వు అనుకున్నట్టుగా ఎప్పటికీ అలా జరగదు.
హా, పాపం మా అన్నయ్యని చావు బ్రతుకులలోకి నెట్టేయగలిగావు, కానీ మీ తమ్ములను మాత్రం నువ్వు కాపాడుకోలేవు. మాయా, ఏం చేయబోతున్నావు? నా అన్నయ్యని చావు బ్రతుకుల మధ్య నెట్టేస్తే చూస్తూ ఎలా ఉంటానని అనుకున్నా. ఇప్పుడు నీ తమ్ముళ్ళకి ఎలాంటి పరిస్థితి పట్టిందో తెలుసా? ఏం చేస్తున్నావు మాయా? డ్రగ్స్, మత్తు మందు పాపం ఆ బండిలో పెట్టేసి పంపించేసేసాను. ఆల్రెడీ ఆ బండిలో వెళ్తూ ఉంటారు, పోలీసులు వచ్చి పట్టుకుంటారు. ఇక జీవిత జైలు శిక్ష. మాయ ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? మరి నా అన్నయ్యకి అలా చేసినప్పుడు మీకు అర్థం కాలేదా? నా అన్నయ్యకి ఏదైనా జరిగితే నేను ఎంతకైనా తెగిస్తానన్న విషయం మీకు తెలీదా? కాపాడుకోవాలంటే వెళ్ళి కాపాడుకోవచ్చు అనే విధంగా చెప్పగానే వెంటనే ఇక ఆర్య మాత్రం ఫోన్ చేస్తూ ఉంటారు. ఫోన్ తీయట్లేదు, మనం వెంటనే వెళ్దాం పదా శంకర్ అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం చిన్నోడు పెద్దోడు ఇద్దరు కూడా బైక్ మీద మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక అలా ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా ఇక అదే సమయానికి మాయ పోలీసులకు ఫోన్ చేస్తుంది. హలో ఇన్స్పెక్టర్ గారు. ఎవరమ్మా, ఎవరు మాట్లాడేది? నేను ఒక ఇండియన్ సిటిజన్ అనుకోండి, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి ఫోన్ చేశాను. అవునా, చెప్పమ్మా, ఏంటి? జూబ్లీ హిల్స్ సైడ్ ఒక వెహికల్ వెళ్తుంది, బ్లాక్ అండ్ రెడ్, ఇక నెంబర్ వచ్చేసి అనే విధంగా అంటూ ప్లేట్ నెంబర్ చెప్తుంది. అందులో మత్తు పదార్థం మాదక ద్రవ్యాలున్నాయి, మీరు త్వరగా వెళ్తే వాళ్ళను పట్టుకోవచ్చు. ఎవరమ్మా నువ్వు? అవన్నీ నేను చెప్పలేను సార్, ట్రై టు అండర్స్టాండ్ అని అంటూ వెంటనే కాల్ని కట్ చేయగానే జూబ్లీ హిల్స్ సైడ్ వెహికల్ పోనివ్వండి అని విధంగా చెప్పగానే వెంటనే అటువైపుగా వెహికల్ పోతూ ఉంటారు. మరోవైపు శంకర్ ఫోన్ చేస్తూ ఉంటారు. ఇక ఎవరు కూడా ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక శ్రావణి సంధ్య మాత్రం మాట్లాడుకుంటూ వస్తారు. అప్పుడు వెంటనే జెండే ఇలా చెప్తూ ఉంటారు, ఇద్దరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు జెండే గారు, శ్రావణి సంధ్య కూడా వాళ్ళ దగ్గరే ఉంటారు కదా, వాళ్ళకి త్వరగా ఫోన్ చేయి. అప్పుడు వెంటనే శ్రావణి, శంకర్ గారు ఫోన్ చేస్తున్నారు. అవునా, లిఫ్ట్ చేసి మాట్లాడు. హలో శంకర్ గారు చెప్పండి, నేను చెప్పే మాటలు వినిపిస్తున్నాయా? మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు శంకర్ గారు, నేను చెప్తుంది విను. నా తమ్ముళ్ళు కాస్త డేంజర్ జోన్లో ఉన్నారు. ఏంటి శంకర్ గారు, మీరు ఏం చెప్తున్నారో వినపడట్లేదు. ఒక్క నిమిషం శ్రావణి, కాస్త పక్కకి వెహికల్ ఆపు. అప్పుడు వెంటనే వెహికల్ పక్క కాపగానే ఇప్పుడు చెప్పండి శంకర్ గారు, మీ మాట ఇప్పుడు క్లియర్గా వినిపిస్తుంది. నా తమ్ముళ్ళు డేంజర్ జోన్లో ఉన్నారు, వెంటనే వెళ్తున్న బండిని ఆపండి. అవునా, వాళ్ళు ముందే వెళ్ళారు, సరే నేను ఆపుతాను శంకర్ గారు అని అంటూ కాల్ని కట్ చేసి చిన్నోడా పెద్దోడా అనే విధంగా ఇద్దరు గట్టిగా పిలుస్తూ ఉంటే కూడా వినిపించుకోకుండా బండి మీదే ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు.
ఇక అలా వెళ్తూ ఉన్న సమయంలో వెహికల్ నెంబర్ చూసి ఇక్కడే ఈ బండే అనే విధంగా అంటూ ఇక వెహికల్ ఆగగానే వెంటనే ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి పెద్దోడా పోలీసులు వస్తున్నారేంటి అనే విధంగా షాకింగ్గా చూస్తూ ఉండగా బండి మొత్తం చెక్ చేయండి. ఏం ఏమైంది సార్, ఏం జరిగింది, మీరు కాస్త కామ్గా ఉండండి, మీ పాకెట్స్ చూపించండి అనే విధంగా అంటూ పాకెట్స్లో చూస్తూ ఉంటారు. అసలు ఏం జరిగింది సార్, ఏం జరిగిందో ఏం చెప్పట్లేదేంటి అనే విధంగా అంటూ ఉంటే ఎలాంటి సమాధానం చెప్పకుండా చూస్తూ ఉంటారు. ఇక బండిలో నుండి మాదక ద్రవ్యాలను తీసి స్మెల్ చూడగానే సార్ ఇవి అవే సార్ అనే విధంగా అనగానే ఏంటి మాదక ద్రవ్యాలా అని విధంగా అంటూ ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అవి ఎలా వచ్చాయో మాకు తెలియదు సార్, మమ్మల్ని నమ్మండి సార్ అనే విధంగా అంటూ ఉంటే కూడా పోలీసులు పట్టించుకోరు. ఇక శ్రావణి సంధ్య పరిగెత్తుకుంటూ వస్తారు. సార్ వీళ్ళకు ఎలాంటి సంబంధం లేదు సార్, ఇదెవరు కావాలని చేశారు, డేంజర్ జోన్లో ఉన్నారని శంకర్ గారు చెప్పారు. మా అన్నయ్యకు వెంటనే ఫోన్ చేయి. ఏంటమ్మా నువ్వెవరికైనా ఫోన్ చేసుకో, కానీ మేము ఇక్కడ నుంచి మేము వెళ్ళాకే, మీరు ముందు నడవండి అని విధంగా అంటూ వెంటనే కానిస్టేబుల్స్ ఎస్ఐ పెద్దోడు చిన్నోళ్ళని ఇద్దరిని తీసుకెళ్తూ ఉంటే పెద్దోడు చిన్నోడా మీకేం కాదు, ఇప్పుడే శంకర్ గారితో ఫోన్ మాట్లాడతాను అని అంటూ ఫోన్ చేయబోతూ ఉండగా అంతలో శంకర్ వస్తాడు. శంకర్ గారు వాళ్ళని తీసుకెళ్లరు, పద మనం అందరం వెళ్దాం అని అంటూ అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటే ఏంటమ్మా నువ్వు అంటుంది, మాదక ద్రవ్యాలు పెట్టి పంపించావా? అవునన్నయ్య, నీకు ఇలాంటి పరిస్థితి వస్తే నేను ఎంతకైనా తెగిస్తాను, నీకేమైనా అయితే మొత్తం ఆ కుటుంబమే ఉండకుండా పోతుంది. అంటే నా కోసం ఎంత చేస్తున్నావా అమ్మా, అదే నేను లేకపోతే నువ్వు ఆ కుటుంబాన్ని లేపేస్తావన్నమాట. నాకు అర్థమైంది, నాన్న పంతం పౌరు పౌరుషం నీకొచ్చాయమ్మా. నిజంగా నేను లేకపోయినా కూడా నువ్వు ఫుల్ఫిల్ చేస్తావని అర్థమవుతుంది. ఎందుకన్నయ్య అలా అంటున్నావు, మనకెప్పుడు వాళ్ళు శత్రుత్వమే కదా, నువ్విక ఆలోచించకు. కానీ ఆ ఇంట్లో ఎంట్రీ ఇచ్చాక ఇక ఆ అబ్బాయికి రవికి ఇద్దరి మధ్య చిచ్చు పెడతాను, ఆ తర్వాత అన్నదమ్ములకు చిచ్చు పెట్టి కుటుంబాన్ని నాశనం చేస్తాను. ఏంటమ్మా నువ్వు అంటుంది? అవునన్నయ్య, వాళ్ళని మాత్రం నేను ఊరికే ఉండనివ్వను. వర్ధన్ ఫ్యామిలీని నాశనం చేసేంత వరకు నేను నిద్రపోను. ఇక ఆ అబ్బాయిని నా వలలో వేసుకొని ఆ కుటుంబాన్ని లేకుండా చేస్తాను. అంటే నువ్వు ఇదంతా చేస్తావన్నమాట. అందరూ విడిపోతే చివరికి ఆ ఇంట్లో నీదే అగ్రస్థానం. అదే జరగాలన్నయ్య, అదే జరుగుతుంది అనే విధంగా అంటూ ఉంటుంది మాయ.